యొక్క తోటలో విహారం చేస్తూ ఉంటుంది. ఎందుకు ఆవిడికి ఆ కదంబ వృక్షాలంటే అంత ఇష్టం అంటే, ఈ లోకం నిలబడాలి అంటే నీళ్లు ఉండాలి. నీళ్లు లేవనుకోండి ఈ లోకం నిలబడదు. వర్షం పడాలి. వర్షం పడితే ఆ వర్షం వలన అప్పటి వరకు ఉన్నటువంటి గింజలన్నీ కూడా అకస్మాత్తుగా మొక్కలై చెట్లై పైకొచ్చి ఆహారం పుడుతుంది. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాత్ అన్నసంభవ యజ్ఞాత్ భవతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవం ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహయ అఘాయురింద్రియారామో మోహం పార్థ సజీవతి అంటాడు గీతాచార్యుడు. వర్షం పడితే పంట పండుతుంది, పంట పడితే అన్నం వస్తుంది, అన్నం తింటే శక్తి వస్తుంది, మళ్ళీ ప్రాణులు పుడతాయి. అంటే అన్నం కావాలి అంటే నీటి మీద ఆధారపడి ఉంటుంది. ఆ నీరు లేకపోతే ధర్మము లేదు, ప్రాణములు నిలబడవు. అమృతం వా ఆపహ.